వాక్యం చూశారు కదా, నీ ప్రక్కను వెయ్యి మంది పడినను నీ కుడి ప్రక్కను పదివేల మంది కూలినను అపాయము నీ యొద్దకు రాదు. ఈ వాక్యం నా జీవితంలో చాలాసార్లు నెరవేర్చారు నా తండ్రి. అప్పుడు కరోనా వచ్చినప్పుడు చాలామంది ధనవంతులు కానీ, చాలామంది మంచి బలవంతులు కానీ, మంచి ఆరోగ్యంగా ఉన్నవాళ్ళు చాలామంది మరణించారు. తెలుసు కదా సిస్టర్స్, మీకు తెలుసు కదా, మన వాళ్ళు కానీ చాలామంది పాపం ప్రపంచం మొత్తం మీద ఆ తెగులు ఎంత భయంకరంగా వచ్చిందంటే కనీసం తుమ్మినా దగ్గినా కూడా దూరంగా వెళ్ళిపోయేవాళ్ళు, ఎక్కడ నాకు వచ్చిద్దోనని. కానీ అలాంటి పరిస్థితుల్లో కూడా నన్ను, నా కుటుంబాన్ని, నా తండ్రి, నా తల్లిదండ్రులను, నా అన్న అన్న కుటుంబాన్ని, నా బంధువులు కానీ నాకు తెలిసిన వాళ్ళు ప్రతి ఒక్కరిని దేవుని కాపుదల ఉంచి రక్షించడమ్మా నా తండ్రి. అది ఎలాగంటే, నీ ప్రక్కను వెయ్యి మంది పడినను నీ కుడి ప్రక్కన పదివేల మంది కూలినను అపాయము నీ యొద్దకు రాదు అన్నాడు. రానివ్వలేదు. ఆ కరోనా తెగులు ఎప్పుడైతే స్టార్ట్ అయిందో ఆ మొదటి నుంచి ఇదే వాక్యం, ఇదే వాక్యం, ఇదే వాక్యం, ఈ ఒక్క వాక్యం ఒక్కటే నా నోటికి వచ్చేది. అయ్యా, నువ్వు అన్యాయస్తుడు కాదు, నీ ప్రక్కన వెయ్యి మంది పడినా, నా కుడి ప్రక్కన పదివేల మంది కూలినా, అటు ఇంటి పక్కన వాళ్ళైనా ఇటు పక్క వాళ్ళైనా ఎవరికి ఎంత ఆపద వచ్చినా నా వాళ్ళకి ఏమీ కానివ్వనని నాకు మాట ఇచ్చావు. వాక్యం ద్వారా నాకు వాగ్దానం చేసావు. నాకు రానివద్దు తండ్రి అని అడిగినప్పుడు అసలు తండ్రి చేయాల్సిన అవసరం కూడా లేదమ్మా, ఎందుకంటే అంత అర్హత నాకు లేదు. నేను అడిగితే నేను చేయాలి, నా తండ్రి చేయాల్సిన అవసరం కూడా లేదు. ఎందుకంటే ఎలంత ఎంత భయంకరమైన పాపులమో మాట వలన కానీ, తలంపు వలన కానీ, చూపుల ద్వారా కానీ ఎన్నో పాపాలు మనం చేస్తూ ఉంటాం కదమ్మా. అవన్నీ దేవుడు లెక్కలోకి తీసుకుంటే మనం అసలు ఏ పాటి వారమమ్మా? ఆయన పేరెత్తడానికి కూడా మనకు అర్హత ఉండిద్దా? మన బాధ చెప్పుకోవడానికి కూడా మనకు అంత అసలు అర్హత ఉండదు. విన వినను అంటాడు తండ్రి. కానీ ప్రేమ గల జాలిగల దేవుడు కదా, మన ప్రేమ మన బాధని మనల్ని ప్రేమించాడు కాబట్టి, మనల్ని మనస్ఫూర్తిగా ప్రేమించాడు కాబట్టి మనం ఎన్ని తప్పులు చేసినా ఆయన మనల్ని క్షమిస్తానే వచ్చాడు. కరోనా టైంలో చాలామంది చిన్న చిన్న పిల్లలు, నాకు తెలిసిన ఒక సహోదరి ఉంది, వాళ్ళ ఇంట్లో ఏడు నెలల పాప, సెవెన్ మంత్స్ పాపకు వచ్చిందంట, టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ బాబుకు వచ్చింది, ఆమెకు వచ్చింది, వాళ్ళ భర్తకు వచ్చింది, నలుగురికి వచ్చింది ఇంట్లో. బయట చెప్పుకోలేరు, బయట చెప్పుకుంటేనేమో మాట్లాడరు, ఎవ్వరు మాట్లాడరు, కనీసం దగ్గరకు కూడా రానివ్వరు. ఆ టైంలో అప్పుడు కరోనా వచ్చినప్పుడు అంతా కర్ఫ్యూ పెట్టేశారు కదా, రాష్ట్రం రాష్ట్రాలే ప్రపంచమే అసలు కర్ఫ్యూ పెట్టేశారు కదా, బయటకు ఎవ్వరు రావద్దు.
కానీ ఏడు నెలల పాపతో సహా కరోనా వచ్చి ఎంత పాప చాలా ఇబ్బంది పడ్డారంట. కానీ అసలు ఎటువంటి ఒక తుమ్ము కానీ, దగ్గు కానీ, జలుబు కానీ ఏది కూడా రాలేదమ్మా నా ఇంట్లో ఉన్న వాళ్ళకి. నాకు కానీ, నా భర్తకు కానీ, నా బిడ్డలకు కానీ, అత్తమ్మకు కానీ, మామయ్యకు కానీ, ఆడపడుచు మేము అంతమంది ఉంటాం ఇంట్లో. ఒక్కళ్ళకి ఒక్కళ్ళకి కూడా రాలేదమ్మా, రానివ్వలేదు తండ్రి. ఎంత గొప్ప తండ్రి కదా ఆయన. అలానే ఆయన మాకు రానివ్వకుండా చూడడానికి మేమంత గొప్పవాళ్ళం కూడా కాదమ్మా. కానీ ఇదే వాక్యం, ఇదే వాక్యం, ఇదే వాక్యం చెప్తానే ఉండేదాన్నే. నీ ప్రక్కన వెయ్యి మంది పడినా, నీ కుడి ప్రక్కన పదివేల మంది కూలినా సరే మనం చూస్తూనే ఉంటాం, మన పక్కనే వెళ్తానే ఉంటారు, యాక్సిడెంట్ అయిపోతారు, స్పాట్ డెడ్ అయిపోతారు. అలా మీలో ఎంతోమంది చూసి ఉండవచ్చు కదా, మీ జీవితంలో కూడా ఇలాంటివి అనుభవాలు ఉండుంటాయి కదా. కానీ అరే ఇప్పుడే కదా నా పక్క నుంచి వెళ్ళాడు, ఇంతలోకి ఏమైంది అని మనం అనుకుంటాము. కానీ అది మామూలుగా అయితే మనకు జరగాల్సిందే. కానీ మన తండ్రి గొప్పవాడు కదా. నీ పక్కన వెయ్యి మంది పడినా, నీ కుడి ప్రక్కన పదివేల మంది కూలినా అపాయము నీ యొద్దకు రాదు అని తండ్రి వా వాక్యం పట్టుకొని మనం నిలబడితే చాలమ్మా. అదే వాక్యం పట్టుకో నువ్వు బయటికి వెళ్ళేటప్పుడు. చాలామంది ఉద్యోగాలకు వెళ్తూ ఉంటారు, కాలేజెస్కి వెళ్తూ ఉంటారు, స్కూల్స్కి వెళ్తూ ఉంటారు, బయటికి వెళ్తూ ఉంటారు పని మీద. వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా ఈ వాక్యాన్ని మనసులో అనుకోండి, పైగా పైకి అనాల్సిన అవసరం లేదు. మనసులో అనుకోండి, అయ్యా నీ పక్కన వెయ్యి మంది పడినా, నీ కుడి ప్రక్కన పదివేల మంది కూలినా అపాయం నా యొద్దకు రావు రానివ్వనన్నారు. మీరే నా ప్రయాణంలో తోడుగా ఉండండి. అలాగని నేనెంత గొప్పదాన్ని కాదు, మీ అనుల అంత భయభక్తులు కలిగిన దానిని కూడా కాదు, ఎటువంటి అర్హత లేదు నాకు. కానీ మీరు జాలిగల దేవుడు తండ్రి, నా పక్షాన మీరుండండి, నా ముందు మీరుండి మమ్మల్ని నడిపించండి, క్షేమంగా తీసుకెళ్ళి క్షేమంగా తీసుకురండి అని ఈ ఒక్క వాక్యం మీ మనసులో అనుకోండి. బయటికి వెళ్ళేటప్పుడు కానీ, ఆఫీసుల నుంచి ఇంటికి వచ్చేటప్పుడు కానీ, ఏదైనా పని మీద బయటికి వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు ప్రతి క్షణం కూడా దేవుణ్ణి స్తుతిస్తూ ఉంటే చాలు. ఇక ఆయన మన నుంచి కోరుకునేది, నువ్వు నాకంత విగ్రహాలు చేపిమని అడగట్లేదు, నాకంత బంగారంతో మీరు అది చేయించండి ఇది చేయించండి అని ఆయన అడగట్లేదమ్మా. మన హృదయాన్నే ఆయన అడుగుతున్నాడు కదా. ఎంత జాలిగల తండ్రి కదా. అదే ఒకవేళ మనల గనక మన తండ్రి నువ్వు ఈ సంవత్సరం ఈ పలానా టైం వరకు ఎన్ని కేజీల బంగారంతో నాకు అది చేయించు అన్నాడు అనుకోండి, మనం చేపించగలవా? చేపించగలవా? చేపించలేం కదా. అది తండ్రికి తెలుసు కదా. అందుకని ఆ వెండి బంగారాలు నాకొద్దమ్మా, మీ హృదయాన్ని నాకు ఇవ్వండి చాలు. అంటే ఎప్పుడు మనం ఖాళీగా ఉన్నప్పుడు, ఇప్పుడు ఆఫీస్లో ఉంటాము, లంచ్ టైంలో కానీ టీ బ్రేక్లో కానీ ఎప్పుడైనా కాస్త ఖాళీ దొరికిందంటే, ఇప్పుడు అందరికీ సెల్ ఫోన్స్, ఒకసారి ఫోన్ పక్కన పెట్టేసి ఖాళీ ఉన్నప్పుడు ఒక్క రెండు నిమిషాలు కళ్ళు మూసుకొని మనం చిన్నప్పుడు ఏ పరిస్థితిలో ఉన్నాము, ఇప్పుడు ఏ పరి ఏ స్థితిలోకి వచ్చాము ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి. కళ్ళు మూసుకొని ఒక రెండు నిమిషాలు చాలు, కళ్ళల్లో నీళ్ళు వచ్చేస్తాయి. ఎందుకంటే అవి దుఃఖంతో కాదు, ఆనంద బాష్పాలు. తండ్రి మనం ఎక్కడో ఉన్న మనల్ని తీసుకొచ్చి ఎక్కడుంచాడు, ఏ స్థితిలో ఉన్న దాన్ని తీసుకొచ్చి ఏ స్థితిలో ఉంచాడు అని ఒక రెండు నిమిషాలు మీరు జ్ఞా మీరు ఒక్కసారి గుర్తు చేసుకోండి చాలు. ఇంకా నువ్వు ఏమి చేయక్కర్లేదమ్మా, అదే దేవునికి ఇష్టం. అవన్నీ చేసినందుకు చాలా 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 thank you యేసయ్య అని ఒక్క మాట హృదయంలో అనుకో. దేవునికి తెలుసు కదా, హృదయాలోచనలు ఎరిగిన దేవుడు కదా. అలా వాక్యం వెళ్ళేటప్పుడు, బయటికి వెళ్ళేటప్పుడు, వచ్చేటప్పుడు ఏదన్నా తెగులు వస్తుంది, పలానా చోట ఇట్లా అవుతుంది అని తెలిసినప్పుడు, ఇక్కడ ఒక భయంకరమైన ఇప్పుడు జికా వైరస్లని, జ చాందీపుర వైరస్లని ఏవేవో వస్తున్నాయి. కానీ ఏ వైరస్లు వచ్చినా, ఏ తెగులు వచ్చినా, ఏ తెగులు నీ గుడారమును సమీపించదన్నాడు. నీ పక్కన వెయ్యి మంది పడినా, నీ కుడి ప్రక్కన పదివేల మంది కూలినా మనం చూస్తూనే ఉంటాం. అరే పాపం బాగా మాట్లాడేదే, అయ్యో ఇట్లా అయిందా అనుకుంటాం. ఇటుపక్క కుడి ప్రక్కన అరే మనకు తెలిసిన వాళ్లే కదా, ఏంది ఇట్లా అయిపోయింది అనుకుంటాం. కానీ మనకేం కాదు, వాళ్ళకి ఆశ్చర్యం వేయాల, ఇదేంటి అందరం ఇట్లా అయిపోతున్నాము, అందరూ ఎవరు అందరిలో ఏదో సమస్య ఉంది, వాళ్ళేంది ఇంత కూల్గా ప్రశాంతంగా ఏ అనారోగ్యం లేకుండా ఎలా ఉండగలుగుతున్నారు అంటే దానికి కారణం ఎవరు? మన తండ్రి. అది వాళ్ళు వాళ్ళు అనుకోవాలి. అంటే వాళ్ళు నమ్మిన దేవుడు అంత గొప్ప దేవుడై ఉంటాడు, లేకపోతే వాళ్ళంత క్షేమంగా ఎలా ఉన్నారు అనుకున్నారమ్మా. అన్ చాలామంది మీకేం కాలేదా, మీకేం కాలేదా, మీ అమ్మోళ్ళకి కానీ మీ అన్నయ్య వాళ్ళకి కానీ ఎవరికేం కాలేదంటే కాలేదు, ఎందుకంటే నా తండ్రి మన మన తండ్రి మనకున్నాడు అని చాలా సంతోషంగా ఆ వాక్యాన్నే స్మరించుకుంటా ఉంటే చాలు. ఇంకా నువ్వు ఏమీ చేయకర్లా, గంటల గంటల ప్రార్థన చేసే అవకాశం ఉంటే చేసుకోండి. ఒకవేళ చేసే అవకాశం లేకపోతే ఒక్క వాక్యం తెగులు వస్తుందంటే, తండ్రి మీరిచ్చారు వాగ్దానం, నీ పక్కన వెయ్యి మంది పడినను నీ కుడి ప్రక్కన పదివేల మంది కూలినా అపాయము మీ యొద్దకు రాదు అన్నారు. మీరు రానివ్వరు, రానివద్దు తండ్రి, నాకైతే అర్హత లేదు, పొందుకునే అర్హత లేదు, మిమ్మల్ని అడిగే అర్హత అంతకన్నా లేదు, అయినా అడుగుచున్నాను, మీరు పక్షపాతి కాదు, మీరు చూసి చూడకుండా ఉండే దేవుడు అంతకన్నా కాదు అని ఒక్క మాట మనసులో అనుకుంటే చాలమ్మా, తండ్రికి ఎంతో ఇష్టమంట. అబ్బా నా బిడ్డ నన్ను అడుగుతుంది, ఇక నన్ను అడిగినప్పుడు నా బిడ్డకు నేను ఎలా వదిలేయగలను అని తండ్రి జాలిగల తండ్రి, ప్రేమగల తండ్రి చేస్తాడమ్మా.
గుర్తుపెట్టుకోండి, మీకు ఆపద ఎదురవుతుంది అని మీకు అనిపించినప్పుడు మనకు ఒక్కోసారి తెలిసిపోయింది ముందుగానే. అంటే ఖచ్చితంగా ఇప్పుడు మనం ఎవరైనా మన మీద ఏదైనా మనకు గిట్టని వాళ్ళు మన మీద ఏదైనా చాడీ లాంటివి చెప్పారంటే వాళ్ళు వచ్చి మనల్ని అడుగుతారు, అప్పుడు గొడవ అవ్వబోతుంది అనేది మనకు తెలిసిద్ది. అప్పుడు తండ్రి నేను కాదు, నేను మాట్లాడలేను, మీరు మాట్లాడండి అని చెప్పనంటే చాలు, తండ్రి మాట్లాడతాడు. సరేనా? ఈ ఒక్క వాక్యంతో మీరు ది దినమంతా దేవుని ధ్యానించండి. మీరు ప్రయాణంలో వెళ్ళేటప్పుడు కానీ వచ్చేటప్పుడు కానీ ఇది ధ్యానిస్తే చాలు. ఆ ఒక్కటి చేయండి please. Praise the Lord.